తయారు చేసుకోవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. దాని తర్వాత జిఓఎంఎస్ ఇరవై ఐదు రిలీజ్ చేయడం జరిగింది రెగ్యులేషన్స్ మీద, based on committee recommendations of G O one one two zero. తర్వాత G O R T number four seventy ద్వారా ఏప్రిల్లో ఒక జ్యూరీని ఫామ్ చేయడం జరిగింది. సినిమాలకు వచ్చేసి regular feature films two thousand twenty ఫోర్కి జయసుధ గారి చైర్మన్షిప్లో ఒక జ్యూరీని, బుక్స్ కమిటీకి వచ్చేసి భగీరథ, మధుసూదన్, కనకదుర్గ గారులతో బుక్స్ కమిటీకి జ్యూరీ వేయడం జరిగింది. సో ఈ రెండు జ్యూరీలు ఆ, ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నుంచి వాటి పని మొదలుపెట్టి ఆ, ఆ, లా- ఒక లాస్ట్ వీక్ కంప్లీట్ చేసి వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేసి ఈ రోజు మనకు ఫిల్మ్ అవార్డ్స్ ఇవ్వబోతున్నారు. సో చైర్మన్ దిల్ రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సో పద్నాలుగు సంవత్సరాల తర్వాత అవార్డ్ ఫంక్షన్ జరగబోతుండడం చాలా ఆనందం. సో దానికి ట్వంటీ ట్వంటీ ఫోర్కు కానీ ఈ అవార్డ్ ఫంక్షన్, దానికి సంబంధించిన జ్యూరీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళకి జ్యూరీకి మొదటి రోజు నేను వాళ్ళని ఫామ్ చేసినప్పుడు ఈ టేబుల్ పైన ఒక మాట చెప్పాను. సో మీ మనస్సాక్షిగా సినిమాలు చూస్తూ మీకు అనిపించినయే మీ జ్యూరీ మెంబర్స్ డిసైడ్ చేసిన సినిమాలే ఫైనల్ లిస్ట్ అని. సో గాడ్ గాడ్ గ్రేస్, ఎక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కానీ వాళ్ళకంత ఫ్రీడమ్ ఇచ్చి చేయగలిగాం. సో దానికి రాత్రి జ్యూరీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం అర్థమైంది. సో వాళ్ళు చాలా ఫైట్ చేసుకొని వాళ్ళు ఏది రైట్ అనిపించింది అనేది వాళ్ళు అనుకొని ప్రతి సినిమాని చిన్న పెద్ద అనే సినిమాలు లేకుండా వాళ్ళు ఫైనల్ చేసి నిన్న నైట్ సీఎం గారికి సబ్మిట్ చేశారు. సో దానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జ్యూరీ జయసుధ గారు చైర్మన్, వారు ఒక్కొక్క సినిమా గురించి మీకు వాళ్ళు ఏమే ఎలా ఆ, ఆ, ఏ ఏ మూవీస్కి ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనేది వారు ద్వారా విందాం.
You would like you want talk?
మీదే ఆర్డర్ అంతే.
అంతేనా? అందరికీ నమస్కారం. ఫస్ట్లీ ఆన్ బిహాఫ్ ఆఫ్ మా జ్యూరీ, నా తరఫున తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప మంత్రి శ్రీ ఆ, భట్టి గారికి, అలాగే సినిమాటోగ్రఫర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అండ్ మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి, ఎలా ఎండి హరీష్ గారికి, అందరికీ, the whole team అందరికీ ఆ, మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు, మళ్ళీ నేను అంతా రిపీట్, ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న ఈ పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం, especially as a movie industry తరఫున. ఎందుకంటే మాకు అవార్డ్సే పెద్ద ఒక బూస్ట్ ఇస్తుంది. It's like a life for us అన్నమాట. సో చాలా చాలా సంతోషం. అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు ఆ, మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది. ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి ఆ, ట్ర- ట్ర- చేయడానికి ట్రై చేయలేదు. సో మేమంతా జ్యూరీ కూడా ఆమ్, మేమంతా పెద్ద we didn't have much, అంటే పెద్ద ఆర్గ్యుమెంట్స్ దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా simple, we had little discussions and little debates, but అందరూ యునానిమస్గా మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో చాలా ఆ, చిన్న సినిమాలు, చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు. ఈ ఈ ఈ స- ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి. I'm so happy to see. వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి, ఎందుకంటే సో హ్యాపీ, ఎందుకంటే ఆ కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం, ఆ, కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్. సో దాంట్లో వీలైనంత వరకు we did our best. And time ఎక్కువ తీసుకోకుండా I would like to announce Gaddar Telangana Film Awards for the year twenty twenty four goes to first best feature film Kalki two eight nine eight, that is two thousand eight hundred ninety eight A D. And second best feature film Pottel. Third best feature film Lucky Bhaskar. Feature film on national integration, communal harmony, harmony and uh, social up, uplift. Uh, film Committee Kurrollu goes to Committee Kurrollu. Best children's film thirty-five Chinna Katha Kaadu. Feature film on environment, heritage, history goes to Razakar. Best debut film director Sri Yadu Yadu Vamshi for Yedu for Yedu Vamshi for Committee Kurrollu. Best wholesome entertainment film Doctor M Prabhakar Reddy, ఉత్తమ ప్రజాదరణ చిత్రం ఆయ్ మేం ఫ్రెండ్స్ అండి. ఆయ్ మేం ఫ్రెండ్ ఆయ్ మేం ఫ్రెండ్స్ అండి.
Individual awards for artist and technicians. Best director Shri Naga Ashwin Singireddy for Kalki. Best leading actor Shri Allu Arjun, Pushpa two. Best leading actress Nivetha Thomas for thirty five Chinna Katha Kaadu. Best supporting actors actor Shri S J Suryah, Saripodhaa Sanivaaram. Best supporting actress Miss Saranya Pradeep, Ambajipeta Marriage Band. Best music director Shri Bheems for Razakar. Best may male playback singer Shri Sid Sriram for Ooru Peru Bhairavakona. Best female playback singer Miss Shreya Ghoshal, Pushpa two, for Suseti's Aggiravva song. Best comedian Shri Satya and Shri Vennela Kishore. అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా యాక్ట్ చేశారు కాబట్టి మేము జ్యూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమీడియన్ వాళ్ళిద్దరూ షేర్ చేసుకుంటారు. Shri Satya and Shri Vennela Kishore for Mathu Vadalara two. Best child artist ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది, ఆ, అంటే ఇద్దరు బాగా చేశారు. సో అది master Arun Dev Pothula for thirty five Chinna Katha Kaadu and baby Harika for Mercy Killing. Best story writer Shri Shiva Shiva Paladugu music for Music Shop Murthy. Best screenplay writer Shri Venky Atluri for Lucky Bhaskar. Best lyricist Shri Chandrabose for Raju Raju Yadav. Best cinematographer Shri Vishwanath Reddy for Gaami. Best editor Shri Naveen Nooli for Lucky Bhaskar. Best audiographer Shri Aravind Menon for Gaami. Best I hope I didn't miss it. Best choreographer Shri Shri Ganesh Acharya for Devara. Best art director Shri Adnitin Jihani Chowdhury for Kalki. Best action choreographer Shri K Chandrasekhar Rathod for Gangster.
Best makeup artist Shri Nalla Srinu for Razakar. Best costume designer Shri Archana Rao and Shri Ajay Kumar for Kalki. And ఇప్పుడు special jury awards. So the special jury award goes to actor Shri Dulquer Salmaan for Lucky Bhaskar. And second uh, special jury award goes to Ananya Nagalla Potel. Special jury award goes to Sri Sujit, Sujit and Sri Sandeep, directors for film Ka. Special jury award goes to Sri Prashant Reddy and Sri Rajesh Kallepalli for Raju Yadav. And for Raju Yadav, spe- jury special mention. So ఇక్కడ స్పెషల్ మెన్షన్ ఉంది కాబట్టి Miss Faria Abdullah for Mathu Vadalara two rap సాంగ్కి. So this is these are the awards like.
I request books కమిటీని వాళ్ళ రెండు అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్రకటించవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగు సినిమాలపై ప్రచురించబడిన పుస్తకాలను, క్రిటిక్స్ను గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు కోసం ఆహ్వానించింది. అందుకు స్పందనగా కొన్ని పుస్తకాలు ఎంట్రీలుగా వచ్చాయి. అందులో ఆరు ఎంట్రీలు నిబంధనలకు అనుగుణంగా ఉన్నట్టుగా నిర్ణయించడం జరిగింది. ఆ పుస్తకాలను పరిశీలించడానికి ప్రభుత్వం జర్నలిస్టులు శ్రీ భగీరథ గారిని, డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారిని, నన్ను అంటే మధుసూదన్ నన్ను, అలాగే ఎఫ్డిసి ఎండి గారిని జ్యూరీ కమిటీ కన్వీనర్గా నియమించింది. మా సభ్యులు ఈ పుస్తకాలు క్షుణ్ణంగా పరిశీలించి ఒక పుస్తకాన్ని అవార్డుకు ఎంపిక చేశాం. ఆ పుస్తకం పేరు మన సినిమా ఫస్ట్ రీల్, రచయిత రెంటాల జయదేవ. మా బాధ్యతలను సక్రమంగా నిర్వహించడానికి సహకరించిన ఎఫ్డిసి ఎండి గారికి, ఎఫ్డిసి సిబ్బందికి, తెలంగాణ ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు.
Thank you.
Functions ఎప్పుడు ఉంటున్నాయి?
సో ఈ కార్యక్రమానికి ఆ, వచ్చేసినటువంటి దిల్ రాజు గారికి, మరీ ముఖ్యంగా jury feature films jury Jayasudha గారికి, ఆ ఆల్ టీమ్ మెంబర్స్కి, బుక్స్ కమిటీ ఏదైతే ముగ్గురు ఉన్నారో మధుసూదన్ గారు, భాగీరథ గారు, కనకదుర్గ గారికి, ఆ, ఆ, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్డిసి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడికి వచ్చిన ఆల్ జ్యూరీ మెంబర్స్కి, ఇక్కడికి వచ్చిన ఆ పత్రికా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, ఇతర మీడియా సోదరులకు కూడా అందరికీ మీ టైం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. Thank you.
సార్ ఒకసారి మ్యామ్ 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 ఒకసారి ఒకసారి అవా అవార్డ్స్ ఒకసారి.
జూన్ ఫోర్టీన్త్ రోజు ఈ అవార్డులు ప్రజెంట్ చేయడం జరుగుతుంది హైదరాబాద్ ఐటెక్స్లో June fourteenth.
చేసేయండి మళ్ళీ.
And two thousand fourteen to two thousand fourteen to twenty twenty three వరకు ఎవ్రీ ఇయర్ అవార్డ్స్ కూడా ఉన్నాయి. అది నెక్స్ట్ జ్యూరీ వాళ్ళు అనౌన్స్ చేస్తారు షార్ట్లీ, ఈ రోజా రేపా అది కూడా ఇచ్చేస్తారు.